ఈ వీడియో ద్వారా లైవ్లో రావడం జరిగినది. మీకు పుట్టినరోజు వివరములు తెలిసి పుట్టినరోజు ప్రకారము జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే ఇప్పుడు లైవ్లోకి వచ్చి డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన వారికి, అంటే ఈరోజు 22/12/2025వ సంవత్సరము, సమయము 6:45, 7 గంటల వరకు లైవ్లోకి వచ్చిన వారు 10 మంది అవనివ్వండి, 20 మంది అవనివ్వండి, 100 మంది అవనివ్వండి, ఎంతమంది అయినప్పటికీ కూడా వారికి ఉచితంగా జాతకం చెప్పడం జరుగుతుంది. వారి వారి సమస్యల ప్రకారము ఏదైనా రెమెడీ చెప్పవలసి వస్తే దానికి వారికి ఫోన్ ద్వారా పూర్తి స్థాయిలో వారికి కొంత సమయం తీసుకొని రెమెడీ కూడా చెప్పడం జరుగుతుంది. పుట్టినరోజు వివరములు లేని వారు మీ యొక్క నామ నక్షత్రం ద్వారా కూడా జాతకం చెప్పించుకోవచ్చు. కానీ లైవ్లో జాతకం చెప్పడం కుదరదు. మీరు ఇప్పుడు నేను చెప్పేటటువంటి మొబైల్ నెంబర్ని కనుక సంప్రదించి వాట్సాప్ ద్వారా మీ వివరాలను పంపిస్తే మేము ఖచ్చితంగా మీకు ఈరోజు డేట్ ఆఫ్ బర్త్ వివరాలు పంపిస్తే దాదాపు 25వ తారీఖు లోపు మీ పుట్టినరోజు వివరముల ద్వారా మీకు పూర్తి జాతకము వివరంగా చెప్పడం జరుగుతుంది. సుమారుగా 15 నిమిషాలు మాత్రమే మీతో ఫోన్లో మాట్లాడడం జరుగుతుంది. ఎవరైతే మాకు పుట్టినరోజు వివరములు ఇస్తారో ఆ యొక్క ఐడి ఏదైతే ఉంటుందో దానిలో ఉన్న పేరు ప్రకారము వారితో మాత్రమే జాతకం కోసం మాట్లాడడం జరుగుతుంది. ఇతరులతో జాతకం మాట్లాడడము, జాతక విషయాలు చెప్పడం కుదరదు. ఉదాహరణకు ఏ అనే వ్యక్తి నాకు ఫోన్ చేస్తే అతనితోనే మాట్లాడతాను. లేదు నా ఒక విషయము బి అనే వ్యక్తి కూడా మాట్లాడతారు, లేదా సి వ్యక్తి మాట్లాడతారు అంటే అది కుదరదు. ఎవరైతే మమ్మలను అడుగుతారో, ఎవరైతే మాకు వాట్సాప్ ద్వారా పంపిస్తారో, ఎవరైతే వివరము పంపిస్తారో అట్టి వారికి మాత్రమే జాతక వివరంలో తెలియచేయడం జరుగుతుంది. ఒక విషయం ఏమిటంటే చిన్నపిల్లలకి కనుక జాతకము చూపించుకునేవారు వారి తల్లి తండ్రులు ఎవరైనా కానీ ఒకరితో ఫోన్లో మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా నాకున్నటువంటి చిన్న ఆలోచన ఏమిటంటే, ఇదేమి పెద్ద ఆలోచన ఏమి కాదు. మన నూతన సంవత్సరము తెలుగువారికి కానీ భారతదేశానికి సంబంధించిన ఏమిటి నూతన సంవత్సరము, చైత్రమాసం నుండి చైత్రమాసము నూతన సంవత్సరము. మనము ప్రతి ఒక్కటి కూడా ఆ యొక్క చైత్రమాసం నుంచి ఉగాది నుండి నూతన సంవత్సరంగా మనము పరిగణలోకి తీసుకుంటాము. కానీ ఆంగ్ల సంవత్సరము వస్తుంది, ఆంగ్ల నూతన సంవత్సరం అని మన హైందవ సోదరులే అందరూ కూడా హిందువులే ఎక్కువగా ఉంటారు. కేకులు కట్ చేయను, లేకపోతే ఊరు వాడ అందరూ కూడా గోల గోల చేయడము, బాణసంచ కాల్చడం ప్రతి ఒక్కటి కూడా హిందువులే చేస్తూ ఉంటారు. ఈ మాట అంటున్నానని అనుకోవద్దు, కొందరు మీకు కూడా తెలిసిందే, కొందరు భక్తితో ఉంటారు, కొందరు అలా ఉండవచ్చు అనుకోవచ్చేమో, అందరూ కూడా సహజంగా అలాగే ఉన్నారు. ఇతర మతస్థులు వారి వారి ప్రార్థన మందిరాల్లో చక్కగా ఉంటారు. మనం మాత్రము ఇలాగా తయారయ్యాము. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి కులదేవతలు అయి ఉండొచ్చు, రామ మందిరాలు వాడవాడలా రామ మందిరం ఉన్నది. రామ మందిరం కానీ, అమ్మవారి దేవాలయం కానీ, శివాలయం కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి వారి మందిరం కానీ ఏ ఊరిలో లేవు చెప్పండి. ఆ ఊరిలో ఉన్నటువంటి ఆ యొక్క దేవీ దేవతల యొక్క గుళ్ళల్లో అక్కడ పురోహితుల వారు ఉంటే పురోహితుల వారిని, లేదా ఏదైనా సంఘాలు నడిపిస్తుంటే సంఘాల వారిని, అంటే ఒక కమిటీగా ఏర్పడి నడిపిస్తూ ఉంటారు. సంఘం అంటే వేరే సంఘం కాదండి. వారిని ఒక్కసారి ఒక మాట అడిగి 31వ తారీఖు నాడు గుళ్ళు ఓపెన్గా ఉంచమని చెప్పండి. ఆ 12 గంటలు దాటిన తర్వాత కేకులు కటింగ్ చేయడము, బాణాసంచాలు కాల్చడం వదిలిపెట్టి మీరు ఎటు నూతన సంవత్సరం ఉత్సాహం మీద ఉంటారు కాబట్టి అదే సమయానికి అక్కడికి వెళ్ళి స్వామివారిని నమస్కరించుకొని, ఈ సంవత్సరము అంటే ఆంగ్ల నూతన సంవత్సరం అండి, ఇక్కడ మనకి చైత్రమాసం నుంచి చైత్రమాసం కాదు, ఆంగ్ల నూతన సంవత్సరం బాగుండాలని కోరుకోండి, మంచి జరుగుతుంది, చక్కగా ఉండండి. ఎందుకంటే వేరొక దేశానికి సంబంధించినటువంటిది, ఆంగ్లేయులకు సంబంధించినటువంటిది మన భారతదేశంలో వచ్చి పడింది. సరే, ఆంగ్ల నామ సంవత్సరం అనేది మనం ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటూ ఉంటున్నాం కాబట్టి అదొక తేదీ మారుతుంది అంతేనండి. ఇప్పుడు అర్ధరాత్రి 1 గంటకి, అర్ధరాత్రి 12 గంటలకి 1వ తారీఖు వస్తుంది. ఏం మారుతుంది చెప్పండి? కాలం మారుతుందా? ప్రభావం మారుతుందా? ఏం మారుతుంది? ఏ మార్పు లేదు. పోనీ ఆ 1 గంటకి ఏమైనా పెద్ద వెలుగు వచ్చేసి సూర్యుడు కనపడిపోయి పగల నుంచి రాత్రి నుంచి పగల్లోకి వచ్చేసామనడానికి కూడా లేదు కదా. కాబట్టి మీరు నేను చెప్పింది అని కాదు, నేను చెప్పానని కాదు, మీరు ఖచ్చితంగా ఒకసారి ఆలోచించుకోండి. మనము ఎంతవరకైతే మన ధర్మాన్ని కాపాడుకుంటామో అంతవరకు మన ఉనికి ఉంటుందండి. ధర్మం కాపాడుకోవాలి, మనము హిందువులము, హిందూ ధర్మం కాపాడుకోవాలి. అది ముఖ్యంగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. లైవ్లోకి ప్రస్తుతం ఇద్దరు మాత్రమే వచ్చి ఉన్నారు. వీరికి మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే, జాతక చక్రము కావాలి అనుకుంటే ఉచితంగా జాతక చక్రము ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం 5 నిమిషాలు గడిచిపోయినది, ఇంకొక 10 నిమిషాలు మాత్రమే నేను లైవ్లో ఉండడం జరుగుతుంది. ఎవరికైనా కానీ మీ యొక్క జాతక చక్రము చూపించుకోవాలి, మాకు పుట్టినరోజు వివరములు ఉన్నాయి, లేదా పుట్టినరోజు వివరములు లేవు, జాతక వివరములు కావాలి అనుకున్న వారు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కామెంట్ రూపంలో నాకు పంపించండి. కామెంట్ రూపంలో పంపిస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. అంతే, జాతక చక్రం కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. మా మొబైల్ నెంబర్ 9494962192. ఈ నెంబర్కి కూడా మీరు వాట్సాప్ ద్వారా మీ పుట్టినరోజు వివరములు పంపిస్తే ఈ రోజు మేము పుట్టినరోజుల వివరములు తీసుకొని 2 లేదా 3 రోజులలో మీకు ఖచ్చితంగా మీ పుట్టినరోజుల వివరాల ప్రకారము మీకు జాతక చక్రము రాసి పంపించడం జరుగుతుంది.
ఎవరో హలో అని పెడుతున్నారు, చూద్దామండి. ఒకతనే రెండు కామెంట్లు పెట్టాడు, చూద్దాము. వారి పుట్టినరోజు వివరములు ఇస్తే ఖచ్చితంగా వారికి నేను జాతక చక్రము చూసి వారికి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు తగ్గట్టు పరిష్కారం కూడా తెలియజేస్తాను. మీకు పుట్టినరోజు వివరములు లైవ్ ద్వారా ఇవ్వడానికి ఇష్టం లేకపోతే మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ను కూడా సంప్రదించవచ్చు. లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు మీ పుట్టినరోజు వివరం పంపిస్తే అంతే. మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య వివరాలు కనుక మాకు పంపించగలిగితే జాతకం ఖచ్చితంగా చూస్తాము. కేవలము ఇది లైవ్లో ఉన్నవారికి మాత్రమే, ప్లస్ ఉచితం అండి. ఏ రూపాయి కూడా మీరు నాకు పంపించవలసిన అవసరం లేదు. డబ్బుతో ఏది కొనలేము. ముఖ్యంగా లైవ్లో ఉన్నటువంటి మిమ్మల్ని ఎంతగానో సాదరంగా ఈ యొక్క లైవ్లోకి ఆహ్వానిస్తున్నాను. మీరు ఖచ్చితంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఇవ్వండి, ఉచితంగా మీకు జాతకం చెప్పడం జరుగుతుంది. Done Guruji, charge for complete astrology information. How much does Guruji charges for complete astrology information? Murali garu ఇది చెప్పాడు. కంప్లీట్గా మీకు జాతక చక్రము కావాలనుకుంటే మాకు వాట్సాప్ ద్వారా మీకు మీ యొక్క నెంబర్ని పంపించండి, అంటే హాయ్ అని పంపించండి, మీకు పంపిస్తాము. కానీ సాధారణ జాతకము ఏదైనా ప్రశ్న ప్రకారం ఉంటే మాత్రం ఉచితం అండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సాధారణ జాతకం అంటే ఉదాహరణకు మీకు జాబ్ రావాలి, రావట్లేదు, లేకపోతే వివాహం కావట్లేదు, లేకపోతే ఇతర ఇతర విషయాలు ఏదైనా ఒకటి రెండు ప్రశ్నలు ఉంటే ఉచితంగా జాతకం చూడడం జరుగుతుంది. దానికి ఎటువంటి ఛార్జ్ అవసరం లేదండి. డబ్బులతో ఏది కొనలేము. ముఖ్యంగా మీలాంటి సబ్స్క్రైబర్లను కానీ లైవ్లో ఉన్నటువంటి మిమ్మల్ని డబ్బుతో నేను ఎప్పుడు చూడను, మీకు పూర్తిగా ఉచితము. మురళి గారు, మీరు ఒకవేళ మీకు ఏదైనా సాధారణ ప్రశ్న ఉంటే నాకు వాట్సాప్ ద్వారా 9494962192 ఈ నెంబర్కి వాట్సాప్ మీరు పుట్టినరోజు వివరం పంపించండి, లేదా లైవ్లో ఇవ్వండి, నేను రాసుకుంటాను. కానీ మీ మొబైల్ నెంబర్ నాకు కావాలి కాబట్టి నాకు మీరు ఏం చేస్తారంటే వాట్సాప్లో హాయ్ అని పంపించండి. మీ పుట్టినరోజు వివరంలో మీ యొక్క పూర్తి పేరు డీటెయిల్స్ పంపించండి. నేను జాతకం చూసి రేపు కాదు ఎల్లుండు అంటే దాదాపుగా 24వ తేదీ మీకు నేను ఫోన్ చేసి మాట్లాడతాను. జాతకం వివరంగా చూస్తాను. ఉచితం అండి, దాంట్లో మీకు డబ్బుతో ఏం ఇబ్బంది లేదు. లేదా మీకు 10 నుంచి 15 సంవత్సరాలు లేదా 20 సంవత్సరాలు దశ అంతర్దశలతో కూడుకున్న జాతకము పూర్తిగా కావాలనుకుంటే ఒకసారి నాకు వాట్సాప్ చేయండి, నేను ఫోన్ చేస్తాను. మధ్యలో ఎవరు ఉండరండి, డైరెక్ట్గా నేను ఏదైతే నెంబర్ చెప్తున్నానో అది పూర్తిగా నా నెంబరు, వేరొకరి నెంబర్ కాదు. లైవ్లోకి వస్తున్నారండి, ఇప్పుడిప్పుడే వస్తున్నారు కొంతమంది. కాకపోతే ఎక్కువ టైం కూడా లేదు, నేను కూడా బయటికి వెళ్ళాల్సి ఉంది. దానికోసం నేను తక్కువ సమయాన్ని ఇప్పుడు నేను పెట్టుకోవడం జరిగింది. సబ్స్క్రైబర్ కనుక ఎక్కువగా ఉండి కామెంట్ రూపంలో కనుక ఎక్కువ వస్తే మాత్రం కొంత సమయం ఉండడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మురళి గారు రిప్లై అయితే ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా. How much done Guruji charges for complete astrology information అని పెట్టారు. సాధారణంగా జాతకం చూడడానికి నేను ఏ రూపాయి కూడా నేను తీసుకోను. అది మురళి గారికి మరొక మారు నేను తెలియజేస్తున్నాను. ఆ పేరు కూడా ఇంకో అతను పేరు పెట్టాడండి, అతని పేరు చదవడానికి కూడా నాకు రావట్లేదు. స్పెల్లింగ్ చెప్తున్నాను, BIKIDEKA మధ్యలో స్లాష్ ఇచ్చి I4M అని పెట్టాడు. ఆయన గారు ఒకటి హలో అని పెట్టాడు, ఒకటి సేడ్ హాయ్ అని పెట్టాడు. అంటే హాయ్ అని అన్నట్టున్నాడు. ఆయన గారు ఒక అతను ఉన్నారు, చూద్దాం. ఆయన గారు ఇన్ఫర్మేషన్ అయితే రావట్లేదు, చూద్దాం తర్వాత చూస్తాను ఆయన గారు ఎవరు అనేది. కంప్లీట్గా సాధారణ జాతక చక్రానికి ఉచితం అండి, ఎటువంటి ఛార్జెస్ తీసుకోను. కేవలము ఈరోజు మాత్రమే, అంటే 22వ తేదీ 12వ నెల 2025 ఇప్పుడు ఉన్నవారికి, లైవ్లో ఉన్నవారికి లేదా ఇప్పుడు అడిగిన వారికి, అంటే దాదాపు 7 గంటల వరకు అడిగిన వారికి మాత్రమే ఉచితం అండి. అది 1 నుంచి 100 వరకు ఎంతమంది అయినా కూడా నాకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా అందరికీ ఉచితంగా జాతకం చూసి చెప్తాను. ఏదో ఉచితంగా చెప్తున్నాం కాబట్టి ఏదో పై పైన మామూలు చూసేసి చెప్పేస్తామని అనుకోవద్దు, శాస్త్రబద్ధంగానే చూస్తాము, ఎటువంటి సందేహము మీకు లేదు. ఎక్కువ సమయం లేదండి, ఇంకొక 4 నిమిషాలు మాత్రమే నేను లైవ్లోకి ఉంటాను, తర్వాత లైవ్ తీసివేస్తాను. సమయము తక్కువగా ఉన్నదనో లేకపోతే ఇతర విషయాలనో కాదు, నాకున్నటువంటి టైంలో ఏదో కొద్దిపాటి సేవలాగా అందరికీ కొంచెం అందుబాటులో ఉందామన్నట్టు నేను లైవ్ తీసుకోవడం జరిగినది. ఇక్కడ లైవ్లో ఎవరైతే వస్తారో వారికి మాత్రం ఉచితంగా జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క పుట్టినరోజు వివరములు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అది మీ ఇష్టము, వ్యక్తిగతంగా మీ అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది తప్ప నేను ఎన్నిసార్లు చెప్పినా అది అంత మంచిగా ఉండదు. కాబట్టి మీరు జాతకం కనుక చూపించుకుంటాము అనుకుంటే ఖచ్చితంగా మీ పుట్టినరోజు వివరములు ఇవ్వచ్చు. స్టాండర్డ్గా ఒక 5గురు అయితే ప్రస్తుతం లైవ్ చూస్తున్నారు. వారిలో వారి పుట్టినరోజు వివరాలు ఇవ్వాలి అనుకుంటే మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ సంప్రదించవచ్చు. ఇప్పటికే 12 నిమిషాలు అవుతుందండి, ఇంకొక 3 నిమిషాలు లైవ్లో ఉంటాను. ఎక్కువ సమయం అయితే ఉండడానికి లేదు నాకు, ప్రస్తుతము నాకు టైం లేదు.
7 గంటల తర్వాత కనీసం ఒక 15-20 నిమిషాలు గ్యాప్ తీసుకొని మళ్ళీ లైవ్లోకి వస్తాను. అప్పుడు ఎవరైనా మళ్ళీ అడిగితే అప్పుడు ఉచితంగా నేను అప్పుడున్న మనసు ప్రకారము ఉచితంగా చెప్పాలా వద్దా అనేది అప్పుడు ఆలోచిస్తాను. కానీ ప్రస్తుతం మాత్రము లైవ్లో ఉన్న వారికి మాత్రము ఖచ్చితంగా జాతకము ఉచితంగా చెప్తాను. మురళి గారు అంటే మురళి 13579 వారి యొక్క ఐడి. వారికి బహుశా నాకు తెలిసినంత వరకు మురళి గారు తెలుగువారే, కాకపోతే ఇంగ్లీష్లో వారు నాకు పంపించినారు. తెలుగు వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. వారు నా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ను సంప్రదిస్తే వారికి వ్యక్తిగతంగా జాతకం కావాలా లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైనా 1-2 ప్రశ్నలకు సమాధానం కావాలా అనే దాన్ని బట్టి ఛార్జెస్ ఏంటి అనేది నేను చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఉచితం అండి, నేను ఛార్జెస్ అయితే తీసుకోవడం లేదు. ఛార్జెస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందండి, మహా అయితే మీరు ఇంత పంపించినామంటే ఫోన్పే ద్వారా గూగుల్ పే ద్వారా పంపిస్తారు. కానీ మీలాంటి వారిని ఒక స్నేహితుడిగా మాకు ఉండాలి అంటే డబ్బుతో మాకు వద్దండి, డబ్బు వేరే విషయము. కొత్తగా కొంతమంది లైవ్లోకి వచ్చినారు, వారికి ఏంటంటే వారికి చెప్పడం జరుగుతుంది ఉచితంగా జాతకం అండి. ఇంకొక 13 నిమిషాలు అయితే దాటిపోయింది కాబట్టి ఇంకొక 2 నిమిషాలు మాత్రమే ఉంటాను. పుట్టినరోజు వివరణ ఇచ్చిన వారికి ఖచ్చితంగా ఉచితంగా జాతకం చెప్పడం జరుగుతుంది. అది ఈ రోజు కాదు, రేపు లేదా ఎల్లుండు, అంటే 23వ తారీఖు వదిలేసి 24 లేదా 25వ తేదీ మాత్రం ఖచ్చితంగా నేను వారికి ఉచితంగా జాతకం చెప్పడం జరుగుతుంది. వారి పుట్టినరోజు వివరములతో పాటు టైము, ప్లేస్ ఆఫ్ బర్త్ అంటే ఎక్కడ పుట్టారనే వివరం కూడా మాకు కావాలి. ధన్యవాదాలండి. ఎక్కువ సమయం అనేది నేను ఉండలేకపోతున్నాను. ప్రస్తుతం నాకు ఉన్నటువంటి టైం ప్రకారము లైవ్ 1 లైవ్లోనే చెప్తారా స్వామి అని పెట్టారు. లైవ్లో చెప్పను అండి, అంటే శ్వేత గారు అనుకుంటాను. లైవ్లో చెప్పను నేను. మీ యొక్క పుట్టినరోజు వివరాలు 9494962192 ఈ నెంబర్కి పంపించండి. నేను ఖచ్చితంగా మీకు తిరిగి నేను 24 లేదా 25వ తారీఖు నేను పంపిస్తాను. నేను ఫోన్ చేస్తాను. వాట్సాప్ ద్వారా కూడా మీకు జాతక చక్రము నా అవసరాన్ని బట్టి మీకు అవకాశం ఉంటే మీరు అడిగితే కావాలి అనుకుంటే ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా కూడా నేను మీకు జాతక చక్రం పంపిస్తాను. మీ పుట్టినరోజు వివరాలు నాకు కామెంట్ రూపంలో పంపించినా లేదా 9494962192 ఈ నెంబర్ పంపించినప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా మీ జాతకము చూస్తాను. కాకపోతే ప్రశ్న ఏంటనేది నాకు తెలియాలి. ప్రశ్న ప్రకారము జాతకం చెప్పించుకోవడం అనేది శాస్త్రము. జాతకం చెప్పండి అంటే అది కొన్ని వారాల పాటు కూడా జాతకం ఒక మనిషికి చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. కాబట్టి జాతక చక్రం కావాలనుకుంటే 9494962192 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
పుట్టినరోజు వివరములు, పుట్టిన తేదీ, పుట్టిన ప్రాంతము నాకు పూర్తిగా ఉండాలి, పుట్టిన సమయము కావాలి. ఈ వివరాలు నాకు పంపిస్తే ఖచ్చితంగా జాతకం నేను రాసి పంపిస్తాను. కొత్తగా వచ్చినటువంటి శ్వేత గారికి ఈ వివరాలు చెప్తున్నాను. 16 నిమిషాలు దాటి అవుతుందండి. కాబట్టి నేను ప్రస్తుతం లైవ్లో నుంచి నేను వెళ్తున్నాను. ఒక 15 లేదా 20 నిమిషాల తర్వాత మళ్ళీ లైవ్లోకి రావడానికి ప్రయత్నం చేస్తాను. ఈ శ్వేత గారు, మీరు కనుక ఖచ్చితంగా జాతకం చెప్పించుకోవాలనుకుంటే మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ సంప్రదించండి లేదా వాట్సాప్ చేయండి. పూర్తిగా ఉచితం అమ్మ, ఎటువంటి ఛార్జెస్ మేము తీసుకోవడం జరగదు. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య మీరు చెప్పాలనుకుంటే వ్యక్తిగతంగా మీరు ఫోన్ చేయండి. నమస్కారం.